జూబ్లీ హిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇజ్రాయెల్ రాయబారి రువెన్ అజార్ మర్యాదపూర్వకంగా కలిశారు. పలు విషయాలపై ఇరువురు సమావేశమయ్యారు. భారత్లో ఇజ్రాయెల్ నూతన రాయబారిగా రువెన్ అజార్ను నియమించారు. ఈ నియామకానికి ఇజ్రాయెల్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అలాగే శ్రీలంక, భూటాన్లకు కూడా రువెన్ అజార్ ప్రవాస రాయబారిగా వ్యవహరిస్తారని ఇజ్రాయెల్ ప్రభుత్వం తెలిపింది. అజార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు అమెరికాలోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయంలో ఉపరాయబారిగా పనిచేశారు. తెలంగాణతో వాణిజ్య, సాంస్కృతిక రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలు నెలకొల్పేందుకు బల్గేరియా ఆసక్తితో ఉందని భారత్లో ఆ దేశ రాయబారి డాక్టర్ నికోలాయ్ యాంకో వెల్లడించారు. సచివాలయంలో IT పరిశ్రమల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో భేటీ అయ్యారు. ఆ దేశపు గౌరవ consulate Suchir India infra C E O doctor Kiran Kumar ఆయనతో ఉన్నారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య, పారిశ్రామిక పెట్టుబడులకు సంబంధించి ఒక కామన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనకు శ్రీధర్ బాబు అంగీకరించారు. నూతన ఆవిష్కరణలు, ఫార్మా, లైఫ్ సైన్సెస్లో తమ రాష్ట్రంలో అద్భుతమైన ఎకో సిస్టమ్ను అందుబాటులోకి తీసుకొచ్చామని శ్రీధర్ బాబు ఆయనకు వివరించారు. ఢిల్లీలోని తాల్కతోరా స్టేడియంలో రాజ్యాంగ దినోత్సవ సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. సామాజిక న్యాయం ఆకాంక్షిస్తున్న కాంగ్రెస్ నేతలకి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరపున శుభాకాంక్షలు తెలిపారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో భాగంగా కేంద్రంలో అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కులగణన ప్రక్రియ ప్రారంభించామని పేర్కొన్నారు.
अगर केंद्र में सरकार आया, तेलंगाना में सरकार आया, हम जाति जनगणना करेंगे। केंद्र में सरकार नहीं आया, तेलंगाना में सरकार आने के बाद तुरंत हमने जाति जनगणना के काम में लगे हुए हैं। उसके साथ कैबिनेट का रिजोल्यूशन करके असेंबली में सब पार्टी से चर्चा करके रिजोल्यूशन करके तेलंगाना प्लानिंग डिपार्टमेंट के साथ आज तेलंगाना में जाने जाति जनगणना हो रहा है। पचहत्तर परसेंट तक काम हुआ। जो सिविल सोसाइटी का यहाँ कंचे अलिया जी बैठे हैं, ओबीसी चेयरमैन अजय यादव जी बैठे हैं, बाकी लोग हैं और हमारा प्रदेश सरकार की नेता मुख्यमंत्री revanth reddy जी, डिप्टी मुख्यमंत्री भट्टी विक्रमार्का जी, पूरा कैबिनेट, पूरा पार्टी के साथ महेश गौड़ अध्यक्ष के साथ सबके सब हम इसके लगे हुए हैं। जो आज तेलंगाना में हो रहा जाति जनगणना ये देश के लिए एक दिक्सूची बनेगा। जो कांग्रेस सरकार आए तो ये जरूर जाति जनगणना करेगा। ये उम्मीद दिलाने के लिए तेलंगाना सरकार में वो जो काम हो रहा है आप सबको बताने के लिए हम इधर आए हैं। जरूर ये उम्मीद दिलाइए, हर प्रदेश में किधर भी गए तो कांग्रेस राहुल जी का बात एक ही है।
నవంబర్ ముప్పై నుంచి డిసెంబర్ ఏడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ గురుకుల బాట కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెల్లడించారు. గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా గురుకులాలు, కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలు, కాలేజీలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, పార్టీ సీనియర్ నాయకులు పరిశీలిస్తారు. గురుకుల పాఠశాల విద్యను revanth reddy ప్రభుత్వం సంక్షోభంలోకి నెట్టిందని కేటీఆర్ ఆరోపించారు. పదకొండు నెలల్లో యాభై రెండు మంది విద్యార్థులు మృతి చెందారని, ఇందులో ముప్పై ఎనిమిది ఫుడ్ పాయిజన్ సంఘటనలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పాలన గాలికొదిలేసి నేరపూరిత నిర్లక్ష్యంతో ఈ ముఖ్యమంత్రి విద్యార్థులను పొట్టన పెట్టుకుంటున్నారని ఆరోపించారు. రాష్ట్రానికి కనీసం విద్యాశాఖ మంత్రి లేడన్నారు. అయినా సీఎం ఢిల్లీకి తిరిగేందుకే సమయం సరిపోవడం లేదని ఎద్దేవా చేశారు. చదువుతో పాటే క్రీడలు, సాంస్కృతిక అంశాలపై విద్యార్థులు ఆసక్తి చూపాలని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. అమీర్పేట్, ఖైరతాబాద్ మండలాల గుర్తింపు పొందిన పాఠశాలల యాజమాన్యాల సంఘం ఆధ్వర్యంలో సనత్ నగర్ కార్మిక సంక్షేమ కేంద్రం మైదానంలో వార్షిక క్రీడోత్సవాలను ఆయన ప్రారంభించారు. సెల్ ఫోన్ల మాయలో పడకుండా ఖాళీ సమయంలో పిల్లలు క్రీడలపై దృష్టి పెట్టాలన్నారు. ఆటలాడడం ద్వారా మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు క్రీడోత్సవాలు కొనసాగుతాయని, వంద పాఠశాలలకు చెందిన రెండు వేల మంది విద్యార్థులు పాల్గొంటున్నారని, క్రికెట్, ఖోఖో, పరుగు పందాలు, స్కిప్పింగ్, చదరంగం తదితర క్రీడల్లో పోటీలుంటాయని డీడీ ప్రశాంత్ తెలిపారు. సంఘం హైదరాబాద్ అధ్యక్షులు ఉమామహేశ్వరరావు, క్రీడోత్సవాల నిర్వహణ కమిటీ సభ్యులు D D Prashanth, M Augustine, P Sudhakar, Mohammed Qutbuddin, Bharasa division అధ్యక్షులు బాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక గంట సమయం మనం కేటాయించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎనీ గేమ్, ఇప్పుడే బ్రదర్ చెప్పినట్టు ఒక్క క్రికెటే కాకుండా రకరకాల గేమ్స్ ఉంటాయి మనకి. మీకు అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి, ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, అథ్లెటిక్స్ ఉన్నాయి. రకరకాల గేమ్స్లో మన ఒక ఆరోగ్యపరమైనటువంటి ఫిట్నెస్ కూడా ఈ sports వలన మనకు లాభిస్తుంది. దయచేసి పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మన పిల్లల్ని క్రీడల పట్ల ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా మీరు క్రీడలలో ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే sports అనేది మన స్టూడెంట్ జీవితంలో ప్రధానమైనటువంటి అంశం. కానీ ఈరోజు మారుతున్నటువంటి జనరేషన్లో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు sports కానీ కల్చరల్ కానీ పక్కన పెట్టి సెల్ ఫోన్ తీసుకొని గేమ్ ఆడుతూ ఉన్నాం. ఎక్కడ చూసినా ఇంటికి పోతే టీవీ పెట్టుకోవడం, లేదంటే సెల్ ఫోన్లలో గేమ్లు ఆడడం, మన టైం అంతా దానికే సరిపడుతుంది అన్నటువంటి విషయం మీరు ప్రధానంగా పిల్లలు గుర్తుంచుకోవాలి. మీరు డెఫినెట్గా స్పోర్ట్స్ని మీరు ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కల్చరల్, ఈరోజు కల్చరల్లో కూడా చాలా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి.
పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అనేక అవినీతి ఆరోపణలు వస్తున్న కేంద్రం ఎందుకు మౌనం పాటిస్తుందో, ఆ వెనుకున్న మర్మమేంటో చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదాని ఇచ్చిన వంద కోట్ల విరాళాన్ని తిరిగి ఇస్తామనడాన్ని స్వాగతిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కులాలు, మతాల పేరిట బీజేపీ చేస్తున్న రాజకీయాలు శాశ్వతం కావని, మహారాష్ట్ర లాంటి ఫలితాలు మరోసారి పునరావృతం కావని స్పష్టం చేశారు. కేవలం కాంగ్రెస్ స్వయం కృతాపరాధం, స్వీయ అహంకారంతోనే ఇటీవల జరిగిన హర్యానా ఎన్నికల్లో ఓడిపోయిందని తెలిపారు.
అవినీతితో సంపాదించిన డబ్బులతో ఎన్నికల్లో పాల్గొంటున్నారు. ఆ డబ్బులతో జనాన్ని ఓట్లిచ్చి గెలిపిస్తున్నారు. ఇది మా నిజమైన బలం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మహారాష్ట్రలో డబ్బు పంచలేదని చెప్పమన్న వాళ్ళని మహారాష్ట్రలో మతం పేరుతో పూర్తి విభజన తీసుకొచ్చారు, కులం పేరుతో విభజన తీసుకొచ్చారు. ఈ విధంగా గెలుపు గెలవటం జరిగింది. అది ప్రజలు ఇచ్చినటువంటి గెలుపు కాదు. అది నరేంద్ర మోడీ అదానికి ఉన్నటువంటి నెక్సెస్ బయటకు వచ్చే విధంగా వాళ్ళు విచారణ చేయాలి. ఇక్కడ కూడా revanth reddy గారు ఆ వంద కోట్లు వద్దనుకున్నాడు, వెనక్కి ఇచ్చాడు, సంతోషమే. ఇక్కడ కూడా విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
తెలంగాణ కమ్యూనిస్టు పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. గుండెపోటుతో సిపిఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి పోటు ప్రసాద్ కన్నుమూశారు. ఖమ్మంలోని మినీ ట్యాంక్ బండ్లో ఉదయం మార్నింగ్ వాక్ చేస్తుండగా ఒక్కసారిగా కుప్పకూలాడు. సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే గుండెపోటుతో మృతి చెందినట్లు నిర్ధారించారు. పోటు ప్రసాద్ కమ్యూనిస్టుగా సుదీర్ఘకాలం ప్రజా ఉద్యమాల్లో పనిచేశారు. విషయం తెలిసిన వెంటనే ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు స్పందించారు. ప్రసాద్ మరణ వార్త విని దిగ్భ్రాంతికి గురైనట్లు వెల్లడించారు. ఆయన మరణం వ్యక్తిగతంగా తనకు తీరని లోటని అన్నారు. ప్రసాద్ మృతి పట్ల స్థానిక నేతలు కూడా నివాళులర్పించారు. అంబర్పేటలో రోడ్డుపై ఫుట్పాత్లను ఆక్రమించిన వారిపై ట్రాఫిక్ పోలీసులు కొరడా ఝుళిపించారు. ఆపరేషన్ రోప్ కార్యక్రమంలో భాగంగా ఆలీకేఫ్ చౌరస్తా నుంచి జిందా తిలిస్మాత్ వరకు రోడ్డుపై అక్రమాలను తొలగించారు ట్రాఫిక్ పోలీసులు. ప్రధాన రహదారి రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఫుట్పాత్ ఆక్రమణలను అంబర్పేట్ ట్రాఫిక్ పోలీసుల ట్రాఫిక్ సిఐ లెనిన్ బాబు ఆధ్వర్యంలో తొలగించారు. City traffic D C P Ashok Kumar, Sultan Bazar traffic A C P Sampath Kumar దగ్గరుండి ఫుట్పాత్ ఆక్రమణలను తొలగించారు. ఫుట్పాత్లను ఆక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
మాదాపూర్ ఈదులకుంట చెరువును పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. స్థానిక రెవెన్యూ అధికారులు ఖానామెట్ విలేజ్ సర్వే నెంబర్ ఏడులో ఆరు పాయింట్ ఐదు గుంటల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈదులకుంట చెరువు శిఖాన్ని పూడ్చివేసి నిర్మాణాలు చేపడుతున్నారన్న సమాచారంతో రంగనాథ్ సందర్శించారు. చెరువులోకి వర్షం నీటిని మోసుకువచ్చే నాలాలను దారి మళ్లించి ఆ ప్రాంతాన్ని కబ్జా చేశాడు బిల్డర్. పక్కన ఉన్న పట్టా భూమి సర్వే నెంబర్తో డాక్యుమెంట్ సృష్టించి చెరువులో బిల్డర్ అనుమతులు తీసుకున్నట్లు గుర్తించారు. చెరువులో నిర్మాణాలకు గుడ్డిగా అనుమతులు జారీ చేసిన ఇరిగేషన్, జీహెచ్ఎంసీ అధికారులపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూకట్పల్లి శేర్లింగంపల్లి రెవెన్యూ సరిహద్దులో ఉన్న ఈదులకుంట సర్వే చేసి సరిహద్దులు గుర్తించే వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకుండా చూడాలని ఆదేశించారు.
చేస్తున్నారు.
కూకట్పల్లి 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 నంబర్ల కింద కూకట్పల్లి థౌజండ్ త్రీ నుంచి
కూకట్పల్లి అదే కూకట్పల్లి మండలం మూసాపేట.
Kukatpally survey number thousand three నుంచి థౌజండ్
వీళ్ళు పోటీ చేసిన వన్ సార్.
సిక్స్ వరకు
సిక్స్ దాకా ఇక్కడ ఉందని అంటున్నారా వాళ్ళు అంటారు. పదమూడు ఎకరాలు వాళ్ళకి వాళ్ళకి అది చూసాం మనం.
సార్. నేను సార్ నమస్తే సార్.
మీ సర్వేరా ఇప్పుడు
అయితే నేను రీసెంట్గా వచ్చాను సార్. ఇది ఇంతకుముందు ఇది ఓవర్లాప్, ఇది ఆర్డిడి సర్వే అయింది సార్. ఇది ఓవర్లాపింగ్ ఉందని చెప్పేసి అయితే అట్లా
తెలుసా పెద్ద ఇదే ఉంది, ఓవర్లాప్ అయితే అదేమో ఇంకా అది మనకి సంబంధం లేదని వదిలేస్తాం. ఇప్పుడు అంటే ఇది థౌజండ్ త్రీ నుంచి థౌజండ్ సిక్స్ దాకా కూకట్పల్లి దీంట్లో వస్తుంది.
కూకట్పల్లి దీంట్లో
ఇక్కడ బార్డర్ ఇంకేముంది, ఇంకా వేరేది ఏది?
లింగంపల్లి సార్,
ఇది ఖానామెట్
కానాపేట.
కానమేట లింగంపల్లి
విలేజ్ సార్. ఖానామెట్ వాళ్ళు చెప్తున్నారు మేము కూకట్పల్లి అని, కానీ మేము చెప్పడం కాదు, మేము చూస్తున్నాం సార్. ఇది చెరువు, ఇది శేర్లింగంపల్లి ఖానామెట్ అని స్పష్టంగా ఉంది. నాలా ఉంది, చెరువు ఉంది, పక్కన దోబిగట్టు ఉంది, చెరువు ఆనవాళ్ళు ఉన్నాయి. వాళ్ళేమో ఇది కాదు అని చెప్తున్నారు. ఇది పక్కా చెప్తున్నాను నేను, ఇది చెరువు, చెరువును బొంద పెట్టి మీరు వేరే సర్వే నెంబర్షిప్ కట్టుకుంటూ మళ్ళీ మీరు కహానీలు చెప్తున్నారు. స్పష్టంగా చెప్పండి, మీకు తెలుసు సబ్జెక్టు, లేకపోతే చెప్పొద్దు. చెరువును బొంద పెట్టుకుంటే ఎట్లా మాట్లాడతారు మీరు?
రంగారెడ్డి జిల్లా Rajendra Nagar circle Attapur police station పరిధిలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయం సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై మూడులో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. సుమారు రెండు వేల గజాల స్థలాన్ని కబ్జా చేయడానికి సిద్ధమయ్యారు కొందరు దుండగులు. ఆ స్థలం ఎండోమెంట్ ల్యాండ్ అని ఎండోమెంట్ అధికారులు తెలపగా ప్రైవేట్ ల్యాండ్ అని ఇంకొందరు చెబుతున్నారు. ఈ ల్యాండ్ విషయం ఎండోమెంట్ కోర్టులో కేసు ఉండగా కొందరు తాము యజమానులమంటూ కొత్తగా బోర్డులు ఏర్పాటు చేసి గేటు నిర్మించడంతో స్థానికులు అడ్డుకున్నారు. ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్న ఈ దేవాలయ భూమిని ఎలా కబ్జా చేస్తారని వారు ప్రశ్నించారు. ఎండోమెంట్ అధికారులు దేవాదాయ శాఖ భూమిని కాపాడాలని స్థానికులు కోరారు.
ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు రావాలి ఓనర్స్?
ఓనర్స్ ఎప్పుడు రావాలి? గోడ కట్టేప్పుడు రావాలి. గోడ కట్టేప్పుడు రోజు ఆవులు తీస్తారు, ఇట్లా వంద ఆవులు తీస్తారు పొద్దున్న. ఆవులు ఈరోజు ముందు వచ్చి చేసి అది అంత పద్ధతి కాదు కదా.
తాళం వేసేసి
ఇది అంతా కట్టిన గోడ కట్టి ఎవరు కట్టిరు? ఓనర్స్ కట్టిరా? ఎవరు ఓనర్స్ రమ్మని కట్టితే మడుగు కట్టినప్పుడు ఏదో వండుకురా? కట్టినప్పుడు ఏం చేసిర్రు? అప్పుడు లేరు కదా. అప్పుడు అప్పుడు ఆపాల్సింది. మాది ఉంది స్వామి ఉంది అని ఆపితే అది ఓకే ఒప్పుకోవచ్చు. ఆ కట్టి ఆ సంవత్సరం రెండు సంవత్సరం మూడు సంవత్సరాలు అయింది. మేము కూడా వేసాం చందా. ఇట్లా కట్టడానికి భక్తుల మేము ఇచ్చినాం డబ్బులు.
వందల వేల సంవత్సరాల చరిత్ర ఉంది గుడికి.
ఏమన్నా స్వామి అన్నీ వదిలేయి, ఆ సంవత్సరాలు సంవత్సరాలు అన్నీ వదిలేసి ఈ కంపెనీ వాళ్ళు కట్టిర్రు. ఎవరు కట్టిర్రు? ఇది నీ ల్యాండ్ అయితే నువ్వు కట్టాలి. మేము కట్టినప్పుడు ఏం చేసినాం మరి?
ఒక్క గుంట కూడా భూమిని కబ్జా చేయలేదని ప్రగల్భాలు పలుకుతున్న మాజీ మంత్రి హరీష్ రావు తన నిజాయితీని నిరూపించుకోవాలని సిద్దిపేట జిల్లా వాసులు న్యాయవాది జిల్లా రవీందర్ యాదవ్, అశోక్, రమేష్ డిమాండ్ చేశారు. సిద్దిపేటలో హరీష్ రావు రాజ్యాంగం ఇప్పటికీ కొనసాగుతూనే ఉందని ఆరోపించారు. సిద్దిపేట అభివృద్ధిలో దూసుకుపోతుందని వస్తున్న వార్తల్లో నిజం లేదని అన్నారు. అభివృద్ధి మాటున అరాచకాలు ఎన్నో కొనసాగుతున్నాయని మండిపడ్డారు. రంగనాయక సాగర్ రిజర్వాయర్ నిర్మాణం సందర్భంగా ఇరిగేషన్ శాఖ అధికారులతో స్థానిక రైతులను భయభ్రాంతులకు గురిచేసి వారి వద్ద నుంచి ఎకరాల కొద్దీ భూమిని కొనుగోలు చేశారని ఆరోపించారు.
అయితే అవన్నీ హరీష్ రావుకు సంబంధించిన ఆక్రమణల చిట్టా, ఆయన ఆక్రమించిన దానికి ప్రతి దానికి కూడా ఆధారాలు ఇవాళ మేము కడుపుకొని వచ్చినాం. ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇది ఓన్లీ రంగనాయక సాగర్ భూ కబ్జాకు సంబంధించి కాదు, ఇంకా చాలా ఉన్నాయి. సో రంగనాయక సాగర్ చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇవాళ కేవలం రంగనాయక సాగర్ భూ కబ్జాకు సంబంధించిన అంశం మాట్లాడబోతున్నాం మనం. మిగతా చాలా ఉన్నాయి. సిద్దిపేటకు సంబంధించి చాలామందికి అది రాష్ట్రానికి ఆదర్శం, ఫుల్ డెవలప్ అయిపోయింది, ఇట్లా మొత్తం రంగుల కాంతులతోటి వెళ్ళిపోతా సిద్దిపేట అని చాలామంది అనుకుంటారు. కానీ డార్క్ యాంగిల్ చాలా ఉంది. ఆ యాంగిల్లో చూడడం స్టార్ట్ చేస్తే సిద్దిపేట మొత్తం అట్లే కనబడుతుంది. సిద్దిపేట అంతా ఒకటే కాన్సెప్ట్ మీద నడుస్తుంది, మోర్ కాంక్రీట్ మోర్ కమిషన్. ఎంత పనులు నడుస్తూ ఉంటే అంత కమిషన్లు వస్తూ ఉంటాయి. అయితే ఈ రంగనాయక సాగర్ పర్టికులర్ అంశంలో ప్రాజెక్టు కోసం భూసేకరణకు ఏదైతే గెజిట్ విడుదల చేసిర్రో, భూసేకరణ చేసిర్రో, ఆ చేసిన భూములకేంచి హరీష్ రావు ఇరిగేషన్ పేరు నుంచి ఇరిగేషన్ తీసుకున్న భూమిని ఈయన కూడా కబ్జా చేయడం జరిగింది. అది నూటికి నూరు శాతం వాస్తవం. దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం మా దగ్గర ఉన్నాయి. ఇంకా చేయలేదని అనుమానం ఇవ్వాలనుకున్నా కూడా వచ్చి మా దగ్గర ఆధారాలు తీసుకోవచ్చు, జిరాక్స్లు ఇస్తాం. కావాలంటే ఎన్నికలకు ముందు పంచిపెట్టమంటే ఆ పాంప్లెట్ల రూపంలో మొత్తం కూడా పంచిపెడతాం అందరికి కావాలంటే, ఇంకా వాళ్ళ అనుచరులకు కానీ మిగతా మీడియా సోదరులకు ఎవరికైనా అనుమానం ఉన్నా కూడా. అయితే ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత హరీష్ రావు హడావిడిగా అక్కడ దిద్దుబాటు చర్యలు అనేది చేపట్టిండు. కాస్త చదును చేయడం, ఒక్క గుంట కూడా నేను కబ్జా చేయలే, కావాలంటే కొలుద్దాం రా revanth reddy అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా పిలిచిండు. ముఖ్యమంత్రి దాకా అవసరం లేదు, మేమే పిలుస్తున్నాం. హరీష్ రావు గారు, మీరు చిత్తశుద్ధి ఉంటే, మీరు కబ్జా చేయలేదని మీకు అనిపిస్తే.
తమ కుటుంబానికి రక్షణ కల్పించాలని బాధితురాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది. Commercial tax joint commissioner Vasavi, ఆమె భర్త రామగుండం పోలీస్ కమిషనర్ మిట్ట శ్రీనివాసులు ఆస్తి కోసం తమపై దాడి చేసి కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని బాధితురాలు ఉజ్వల ఆరోపించారు. తమకు రక్షణ కల్పించి వారిపై చట్టపరమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని ఆమె కోరారు. అక్రమంగా తమ ఆస్తిని లాగే ప్రయత్నం చేసి తమ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారన్నారు. తమకు న్యాయం చేయాలంటూ స్థానిక నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోవడం లేదంటూ ఆమె ఆరోపించారు.
వచ్చి Vasavi J joint commissioner Nampally sales tax వారి భర్త గారైన Mitte Srinivasu commissioner of police Ramagundam నన్ను కిడ్నాప్ చేసి అక్రమంగా భూమిని రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి స్లాట్ ఆమె నెంబర్ మీదే బుక్ చేసుకొని వచ్చి నన్ను కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు, నన్ను నా కుటుంబాన్ని. నేను తప్పించుకొని వన్ డబల్ జీరోకి హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసి మీడియాని తీసుకొని వచ్చి నా భర్తని నా బిడ్డని రక్షించుకున్నాను. ఆమె ఏ బ్లాక్లోకి వెళ్ళిపోయి దాంకున్నారు, పరిగెత్తి పారిపోయారు. ఆ తర్వాత ఆమె గవర్నమెంట్ వెహికల్లో నలుగురు పోలీసుల్ని మఫ్టీలో తీసుకొని వచ్చారు. రిటర్న్లో క్యాబ్లో బుక్ చేసుకొని వెళ్ళారు భయపడి. ఆమె తర్వాత మేము నార్సింగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చి అక్నాలెడ్జ్మెంట్ తెచ్చుకున్నాము. అది తెచ్చుకుని ఈ రోజుకి ఏడు రోజులు ఇంతవరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అవ్వలేదు. Because అధికారులు కాబట్టి, ఆయన రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ కాబట్టి, ఆమె జాయింట్ కమిషనర్ కాబట్టి వాళ్ళిద్దరి మీద ఇంతవరకు కేసులు అవ్వలేదు. దయచేసి వాళ్ళిద్దరి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి సామాన్య ప్రజలకి అయిన సామాన్య జనమైన నన్ను రక్షించి నా కుటుంబాన్ని మీరు రక్షించవలసిందిగా కోరుచున్నాను. ఎఫ్ఐఆర్ వెంటనే ఫైల్ అవ్వాలని చెప్పి నేను అడుగుచున్నాను. మదనపల్లి గ్రామంలో నాకు పదమూడు ఎకరాల పదహారు గుంటల భూమిని అక్రమంగా వాసవి వాసవి భర్త వాసవి జాయింట్ కమిషనర్ వాసవి భర్త కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం అక్రమంగా రిజిస్టర్ చేయించుకోవాలని ఇంటికొచ్చి కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు. నేను హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసి.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ముగ్గురు విద్యుత్ శాఖ ఉద్యోగులు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. విద్యుత్ పోల్ మార్చేందుకు ఎల్సీ ఇచ్చేందుకు గాను ఓ వ్యక్తి వద్ద Ghatkesar A E Balaram Naik, line inspector Hemanth Naik, outsourcing ఉద్యోగి మహేష్లు పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రంగారెడ్డి రేంజ్ డీఎస్పీ ఆనంద్ కుమార్ నేతృత్వంలో ఏసీబీ అధికారులు ఘట్కేసర్ విద్యుత్ కార్యాలయంలో విచారణ చేస్తున్నారు. కాగా ఏసీబీకి పట్టుబడ్డ అధికారులు ఘట్కేసర్లో బాధ్యతలు తీసుకుని నెల రోజులు కూడా కాకపోవడం విశేషం.
డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ అజ్ఞాతం వీడారు. సంవత్సరం కింద తాను వేసిన ట్వీట్లకు మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెడుతున్నారని అన్నారు. ఒకే రోజు నాలుగు వేరువేరు ప్రాంతాల్లో నలుగురికి మనోభావాలు దెబ్బతిన్నాయా అని ప్రశ్నించారు. తాను ఎవరిపై ట్వీట్లు వేశానో వారి మనోభావాలు దెబ్బతినకుండా వేరే ఎవరికో మనోభావాలు ఎలా తింటాయి అని ప్రశ్నించారు.
ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఉం? ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఉం? ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. సో ఆ కాంటెక్స్ట్ లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఆ, ఉన్న అలౌబుల్ లాస్ ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are you weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్ లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. You know? అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు, but eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean sorry, believe in that and I abide by that as a citizen.